అందరికీ నమస్కారం. ఒంట్లో వేడి తగ్గించి నోటికి రుచిచ్చే నిమ్మకాయ పెసరపప్పు చారు ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. నా స్టైల్లో ఒక్కసారి చూసేయండి. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని 1కి 2.5 కప్పులు వాటర్ యాడ్ చేసుకొని వాటర్ అంతా ఇంకిపోయే వరకు పప్పును ఉడికించుకోవాలండి. కుక్కర్లో ఉడికించుకునే వాళ్ళు 1కి 2 వాటర్ తీసుకుంటే సరిపోతుంది. నీరన్నీ ఎగిరిపోతే ఇదిగోండి పప్పు ఇలా అవుతుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసి వేడిగా ఉన్నప్పుడే పప్పు గుత్తితో మెత్తగా మెతుపుకోవాలండి. అప్పుడు చారు కన్సిస్టెన్సీ చూసేందుకు అలాగే తినేందుకు కూడా బాగుంటుంది. ఇప్పుడు 3/4 లీటర్ వాటరు యాడ్ చేసుకొని రుచికి సరిపోయినంత ఉప్పు, పసుపు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, 4 చీలికలుగా కోసుకున్న పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు సన్నగా కోసుకుని వేసుకోవాలండి. కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసి ఒకసారి కలగలిపి 3/4 లీటర్ వాటర్ పోసాం కదండి, పావు లీటర్ మరిగిపోయే వరకు చారు మరిగించుకోవాలి. అప్పుడు ఉల్లిపాయ కూడా మెత్తబడిపోతుంది. ఈ స్టేజ్కి వచ్చాక పక్కన పెట్టేసి మరొక కడాయి తీసుకొని తాలింపు కోసం 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పోపు దినుసులు, 2 ఎండుమిరపకాయలు తుంచుకొని వేసుకోవాలండి. 6-7 ఎల్లుల్లి రెమ్మలు దంచుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసి సన్నని సెగ మీద కమ్మని వాసన వచ్చే వరకు వేయించుకొని ఇప్పుడు రుచికి సరిపోయినంత కారం వేసి వెంటనే మరిగించుకున్న చారు పోసేసుకోవాలండి. ఇప్పుడు ఫ్లేమ్ హైలో పెట్టుకొని ఒక ఉడుకు పట్టి ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకొని ఒక మీడియం సైజ్ నిమ్మకాయ రసాన్ని స్టవ్ ఆఫ్ చేసి పిండుకోవాలండి. ఇప్పుడు సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో కమ్మగా ఉండే నిమ్మకాయ పెసరపప్పు చారు పిల్లలకి పెద్దలకి ఎంతో నచ్చుతుందండి. ఒక ముద్ద ఎక్కువగానే తింటారు. అది ఫ్రై ఉంటే అసలు మళ్ళీ మళ్ళీ కాయమని అడుగుతారండి మిమ్మల్ని మీ ఇంట్లో. ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.
Bye friends.